హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఇంకా మేమైతే మా పక్కింటోళ్ళ ఇంటి గృహప్రవేశానికి అయితే వచ్చామన్నమాట. సూపర్గా ఉంది ఇల్లు అయితే. ఇంకా వీళ్ళైతే గృహప్రవేశానికి వాళ్ళ ఇంటి సాంప్రదాయం ప్రకారం కళ్యాణం జరిపిస్తారంటండి. ఇంకా ఇక్కడైతే ఓ పక్కన పూజ అయితే జరిపించారు. ఇంకా పైన ఫ్లోర్లో అయితే సత్యనారాయణ కథ అయితే చేపించారండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి దేవుని రూమ్ అనమాట. చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ పక్కన అయితే కిచెన్ వచ్చిందండి. కిచెన్ కూడా చాలా బాగుంది. సింక్ పెద్దగా, అలాగే కబోర్డ్స్ కూడా వేయించుకున్నారు. ఓపెన్ కిచెన్ లాగా అయితే ఉందన్నమాట. ఈ ఇల్లు వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇంకా దీని పక్కన ఇంకో బెడ్రూమ్ అండి. ఇక్కడే వాష్ ఏరియా కూడా హాల్లోకి వచ్చేసింది అనమాట. ఇంకా ఇటు నుంచి వెళ్ళి బయట వైపు అండి. ఇంకా మెయిన్ డోర్కి అయితే చక్కగా చూడండి, గుమ్మానికి పూల డెకరేషన్, అలాగే మామిడాకు తోరణాలు సూపర్గా కట్టారండి. నన్నైతే పూజకు రమ్మన్నారు, కానీ నేను స్కూల్కి వెళ్ళడంతో నాకు కుదరలేదనేసి ఇంకా నేను, మా హస్బెండ్, మా పిల్లలైతే ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చామన్నమాట. 8 అవుతుంది అప్పటికే టైము. ఇటు సైడ్ అయితే పక్కనైతే గల్లీ వచ్చిందండి. ఇంకా పైన ఫ్లోర్లో అయితే 2 ఫ్యామిలీస్ ఉండొచ్చు. ఇల్లు అయితే చాలా బాగా కట్టించారు. వాళ్ళ పాప అయితే భోజనాలు వడ్డిస్తుందండి. వంటలు అయితే చాలా బాగున్నాయి. మీరు గృహప్రవేశాలకు వెళితే ఆ ఇంటి వాళ్ళని నిండు నూరేళ్ళు ఆ ఇంట్లో సంతోషంగా ఉండేలాగా దీవించి రండి.